హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
మీ అందరి కోసం కూడా మన గుంటూరులో ఉన్న వైష్ణవి కాంప్లెక్స్లో ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 72A అయితే వస్తుంది. సో బక్రీద్కి బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే ఈరోజు మన కలెక్షన్లో అయితే షేర్ చేస్తున్నాము. సో చూస్తున్నా కదా ఎంత బ్రైట్ఫుల్గా అయితే ఉందో కలెక్షన్ ఈరోజు మనకి నిజంగా చాలా బాగుంది. ఈవెన్ హ్యాంగ్ చేసిన సారీస్ కూడా చాలా సూపర్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే మనకి ప్లెయిన్లో కానీ జార్జెట్లో, జూట్లో, plain, rough and tough, daily wear, regular wear. So పెట్టుబడికి ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరు మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయొచ్చండి. నిజంగా బంపర్ ఆఫర్స్ అయితే ఇస్తుంటారు ఎప్పటికప్పుడు. కలెక్షన్స్ కూడా ఇలా చూస్తున్నారు కదా, సో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఆన్లైన్లో బిజీగా అయితే ఉన్నారు పార్సిల్స్ అది చేసుకుంటూ. బట్ ఏంటంటే అన్ని ఫెస్టివల్స్కి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు కదా, సో ఇచ్చినప్పుడు బక్రీద్కి ఎందుకు మిస్ అవుట్ చేయాలి అని మనకి బక్రీద్ కోసం కూడా మంచి బంపర్ ఆఫర్ అయితే ఇచ్చారు. సో బంపర్ ఆఫర్ ఇదిగో కేరళ కుట్టికి.
బేళ్ళు కేరళ
ఓకే, సో అయితే ఈరోజు కలెక్షన్ అంతా ఇదేనండి. మనకి కేరళ కుట్టి బంపర్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. 20 లక్కీ డిప్ విన్నర్స్ అనమాట. సర్ప్రైజ్ ఏంటి, ఏమి ఇస్తారు, సో అసలు ప్రాసెస్ ఏంటి అంతా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో అయితే చూడండి. ఎందుకంటే వీడియో ఫుల్గా చూసిన వాళ్ళకి మాత్రమే డీటెయిల్స్ అది అంతా కూడా తెలుస్తుంది కాబట్టి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేసాను. Bakrid special, thank you sir. మరి సబ్స్క్రైబర్స్కి
బంపర్ ఆఫర్ ఇస్తుంది.
ఓకే
ఎందుకంటే అన్ని పండుగలు ఆఫర్ ఇచ్చాము, వాళ్ళకు కూడా ఇస్తే సంతోషంగా ఉంటుంది. నాకు కూడా కొంచెం అనిపించింది.
ఓకే
ఒక 2 వీడియోలు మాత్రం ఇస్తాను, టైం సరిపోదు కాబట్టి నాకు ప్యాకింగ్లు ఉన్నాయి, చాలా చేయాల్సిన ఉన్నాయి.
అవును సార్, ఫ్రైడే. ఓకే,
ఓకేనా?
so Bakrid special offer video మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర నుంచి అయితే చూసేద్దామండి. అన్నీ కూడా మనకి ఏంటంటే మంచి white light colour special Kerala kutti saris.
Kerala కుట్టి 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుందండి. రిపీట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే, సో ముందే చెప్పేస్తున్నాము మన పదం డిఫెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేదాన్ని. సో వినేసేయండి. వీడియో వింటే డౌట్ అనేది రాదు. కళ్ళతో చూస్తున్నప్పుడు చెవులతో కూడా వింటే మీకు హ్యాపీగా డౌట్స్ రాదు. వెంట వెంటనే ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు డౌట్ అడిగి చీర నచ్చి డౌట్ అడిగే లోపు ఇంకోళ్ళు పిక్ చేసుకుంటారు. సో చక్కగా వింటూ అయితే వీడియోని అయితే చూసేద్దామండి. నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. మనకి కేరళ కుట్టి మనకి ఎన్ని చీరలు వస్తాయి అన్ని కుట్టీలు కొనేసుకుంటున్నారు. అంటే I mean అన్ని మంది లేడీస్ కొనేసుకుంటున్నారండి. సో అందుకే మళ్ళీ ఎప్పుడు కూడా మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర one day offer.
వన్ డే ఆఫర్ ఇది కూడా.
Okay, so one day offer అంటే
ఇవి కనీసం దగ్గర దగ్గర 1000 చీరలు దాకా ఉన్నాయండి మన దగ్గర. కాకపోతే అన్ని చీరలు చెప్పియలేం కాబట్టి ఎవరన్నా బల్క్ కొన్న వాళ్ళకి కావాలంటే వీడియో కాల్ చూసుకోవచ్చు.
బల్క్లో.
మినిమం 10 చీరలు.
ఓకే,
దీనికి ఇందాక ఆఫర్ చెప్పాక మీకు లక్కీ ఆఫర్ ఉందని.
అవును,
దీనికి నెంబర్లు 20 నెంబర్స్ 20 numbers.
Okay.
Lucky నెంబర్గా పెట్టాం. Money back return.
Okay, 20 నెంబర్స్కి మనీ బ్యాక్ రిటర్నా?
వన్ డేనే.
One day.
One day దాటితే మాత్రం రాదు, వర్తించదు.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక చీర ఉంది, 265 రూపాయలు అమ్ముతున్నాను నేను.
ఇప్పుడు అవును.
ఓకేనా? ఒకటి కొన్నారు, లక్కీ నెంబర్ మీకు వచ్చిందనుకోండి, మీకు చీర ఫ్రీ. మీ మనీ వాళ్ళు మనం రిటర్న్ కొట్టేస్తాం.
ఓకే.
షిప్పింగ్ ఎక్స్ట్రా మళ్ళా.
ఓకే, షిప్పింగ్ ఎక్స్ట్రా. అసలు చీరే తక్కువ, మళ్ళీ అందులో రిటర్న్ ఉంది, మళ్ళీ బంపర్ ఆఫర్.
మరి చెప్పాలి కానీ నేను ఒకటి కొన్నారు కదా, ఒకటి మీకు వచ్చిందనుకో బై లక్కీగా మీకు మా రిటర్న్ మనీ కొట్టేస్తాం.
ఓకే. అవును. అంటే నెంబర్ ఆఫ్ కస్టమర్స్ వచ్చిన దాన్ని బట్టి మనం లక్కీ డిప్ తీసి వాళ్ళకి రిటర్న్ అనమాట. 20 మెంబర్స్.
20 నెంబర్స్కి.
ఓకేనండి. సో బంపర్ ఆఫర్.
ఇవి 2 కొన్నా పర్లా, 3 కొన్నా పర్లా, ఈ 4 కొన్నా పర్లా, ఈ కట్టకట్టగానే కొన్నా పర్లా, వస్తే వాళ్ళకి
ఓకే. అమ్మ బాబాయ్, అయితే చూసుకోండి బంపర్ ఆఫర్ అండి ఈ వీడియో అయితే. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో 20 లక్కీ నెంబర్స్కి రిటర్న్ క్యాష్ బ్యాక్ ఆఫర్ అనమాట. ఇంకా చూసుకోండి, అయితే శ్రీకృష్ణ పండగే పండగ అనమాట. బక్రీద్ పండగకి బంపర్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారండి. నిజంగా చాలా సూపర్. అసలు క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఎవరు పెట్టరు, అలాంటిది ఇక్కడ పెట్టేశారు. అది కూడా బంపర్ ఆఫర్ నిజంగా. 20 అంట, మళ్ళా 1 2 3 కూడా కాదండి, 20 నెంబర్స్కి అయితే పెట్టారు.
20 నెంబర్స్.
సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. కేవలం 1000 చీరలు మాత్రమే ఉన్నాయి. సో ఇంత లక్కీ డిప్ పెట్టినప్పుడు ఎవరు మిస్ అవుట్ అవుతారండి? సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేజ్ చేసుకోండి. ఎవరికైనా గోల్డ్లో ఉంది, white, cream, butis design, floral design, zari border, plain white. అసలు ఇగో ఎన్ని ఉన్నాయి. ఇగో క్రీమ్ కలర్ బాగుంది. అసలు భలే ఎలిగెంట్ లుక్ ఉంటాయి ఇవి కట్టుకుంటే సారీస్.
మోడల్ చేంజ్ చేశారా?
ఇదిగో ఓకే. సో ఇక్కడిక్కడే మనకి మోడల్ అనేది డిఫరెంట్గా అయితే వస్తుంది. చెక్ చేసుకోవచ్చు. అసలు భలే ఉన్నాయండి చీరలే, భలే ఉన్నాయంటే ఆఫర్ ఇంకా బంపర్ ఆఫర్ అనమాట. 20 lucky dip cash back offer. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో సో అలాంటి వాళ్ళకే.
వాళ్ళకు కూడా ఏంటంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ రాస్తాం, చీటీలు తీస్తాం, డబ్బాలు వేస్తాం, డబ్బాలో చూసి ఈ వీడియోలు పంపించేస్తాం మళ్ళీ మేము.
ఓకే. అవును. నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ వీడియోస్లో.
అది
ఓకే. సో అది కూడా మీ ముందే అయితే తీసేస్తారండి, ఇంకా ప్రాబ్లం ఏం లేదు. చూడండి వైట్లో, ప్లెయిన్లో, క్రీమ్లోని. ఇవి సారీస్కే కాదు, చక్కగా ఏంటంటే ఇప్పుడు మనకి క్రిస్టియన్స్ వాళ్ళు లాంగ్ ఫ్రాక్స్ ప్రిఫర్ చేస్తారు కదా, సో అలా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. నిజంగా చాలా బాగున్నాయి అన్నమాట ఇవి మనకి. మళ్ళీ ఇందులో కూడా గోల్డ్ జరీ బోర్డర్స్ కూడా వస్తున్నాయి, మంచి మంచి గ్యాప్ బోర్డర్ ప్యాటర్న్ స్టైల్స్. అసలు ఎక్కడ కూడా ఓవరాల్గా గ్యాప్ లేదు. 1000 సారీస్ అయితే కలెక్షన్ ప్రెజెంట్ అయితే ఉన్నాయి. మరి ఎవరైనా బుక్ చేసేసుకుంటే ఏం చేయలేము. ఇది కూడా మనకి 24 hours 1 day sale మాత్రమే మన sri Krishna sarees నుంచి అయితే షేర్ చేస్తున్నాను. ఒక క్రీమ్ కలర్ విత్ గ్రీన్ బాగుంది. ఇదేమో గ్రీన్, మళ్ళీ ఇందులో కూడా కలెక్షన్లు ఉన్నాయి చూడండి. కేరళ కుట్టీలో కూడా మనకి కలర్ చాయిస్ కూడా ఉన్నాయి కొన్ని.
క్రీమ్ మీద మనకి ఇట్లా అయితే వస్తుంది వైలెట్ కలర్ అనేది. సో వైట్ బ్యాక్గ్రౌండ్ మీద వచ్చేసరికి గోల్డ్ విత్ మళ్ళీ థిక్ గోల్డ్, థిన్ గోల్డ్తో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఇలా బండిల్స్ బండిల్స్ అయితే వచ్చేసాయి. సో కలెక్షన్ అనేది అయితే ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇంకా నిన్నే అనుకున్నానండి ఇంత కట్టొచ్చింది ఏంటి మన కేరళ కుట్టి పెట్టలేదు అని, బక్రీద్ విషయం మర్చిపోయాను నేను. సో సార్ అంటే ఇంకా మైండ్లో ఉంచుకుంటారు కదా. సో బక్రీద్ స్పెషల్ వీడియో కిందనైతే మనకి ఈరోజు ఈ కలెక్షన్ ఇచ్చేస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి. లక్కీ డిప్ 20 నెంబర్స్కి లక్కీ లక్కీ ఆఫర్ అండి. నిజంగా 265 రూపీస్ పడుతుంది ఒక్కొక్క చీర. మళ్ళీ రేట్ చెప్పడం మర్చిపోయాను, అందుకే రేట్ ఒకసారి అయితే మధ్యలో చెప్తున్నాను. 265 రూపాయలు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుందండి. మ్యాక్స్ డైరెక్ట్ విజిట్ చేస్తే మీరు చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. హ్యాపీగా డైరెక్ట్ చూసి పర్చేస్ చేసుకుంటే బోల్డ్ బోల్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కూడా మనం వీడియోలో అయితే కవర్ చేస్తున్నాము. అండ్ ఇంకా కొంతమంది ఏంటంటే సరే మెటీరియల్ ఏంటి అనుకొని గెస్ ఆన్ చేయలేకపోతుంటే హ్యాపీగా డైరెక్ట్ రండి, ఫ్యాబ్రిక్ ఇట్లా పట్టుకొని చూసే మీరు పర్చేస్ చేసుకోండి, నో ప్రాబ్లం అనమాట. జెన్యూనిటీ is the main అండి మనకి బిజినెస్లోని. సో అదైతే వీళ్ళు మెయింటైన్ చేస్తుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేస్తారు, అది మిస్టేక్ ఉన్నా లేకున్నా ఫస్ట్ చెప్పే వీళ్ళైతే మనకి కలెక్షన్ అనేది ఎప్పుడు కూడా మనకి వీడియోస్ అనేది అయితే పోస్ట్ చేస్తున్నాము. సో కొంతకాలంలో అయినా సరే చాలా కొత్త సబ్స్క్రైబర్స్ అయితే వస్తూ ఉన్నారు, అలాగే మంచి సపోర్ట్ కూడా ఇస్తున్నారు. అండ్ మీరు కూడా లింక్స్ అది వేరే వాళ్ళకి కూడా షేర్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ అయితే వస్తుంటాయి. ఓకే, అవును,
అందుకే అన్నీ ఓపెన్ చేయలేము. బల్క్ కొన్న మొత్తం అవి కూడా ఓపెన్ చేసి అన్నీ ఎవరైనా చూపిస్తాను నేను.
బల్క్లో తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. సో చూడండి, ఇదిగో గోల్డ్ షైనింగ్, మళ్ళీ ఇందులో కూడా మనకి వైట్ మీద ఇంత బిగ్ అండి, మళ్ళీ డిజైనర్ ప్యాటర్న్, బల్క్ బెయిల్స్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట. అంటే ఎవరైనా రీసేల్ చేసుకుంటాము లేదా కొంతమంది సారీస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి తక్కువ ప్రైస్లో మంచి సారీస్ కావాలి అంటే డెఫినెట్గా వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. మోర్ దెన్ 10 సారీస్ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి మాత్రమే సో వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉందండి. హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేసి మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు సారీస్ అనేది ఓవరాల్గా కావాలి అన్నా కూడా. సో ఎలా అయినా తీసుకోండి, కేవలం 265 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. 20 నెంబర్స్ వరకు మనకి ఒకటే కలర్, ఇదిగో బల్క్ డిజైన్ అంటే ఇట్లా మీకు చూపిస్తాను చూడండి.
ఒకటే కలర్.
ఇదిగో సేమ్ ఇలా కట్ట కట్ట కావాలా తీసేసుకోండి, మొత్తం కట్టిచ్చేస్తారు. అదిగో మళ్ళీ ఇంకో కట్ట, ఇదిగో వైట్ లైన్స్లో బాగుంది కదా. ఒకసారి మీకు ఇలా చూపిస్తా చూడండి. ఇదిగో ఇలా వస్తుంది సారీ ఓవరాల్గా లైన్స్ బాక్సెస్, ఇది బార్డర్, మళ్ళీ ఇంకో కట్ట. అదిగో చెప్పారు కదా వెయిల్ అయితే ఉందని. ఇదిగో వైట్కి ఇంత జరీ బార్డర్లు వస్తున్నాయండి.
మొత్తం కట్టలు కట్టలే ఉన్నాయి. చక్కగా సేమ్ మీకు ఇలా కావాలి అంటే ఫుల్గా కూడా ఇచ్చేస్తారనమాట. ఇలాగో ఫుల్ గోల్డ్ క్రీమ్ భలే ఉన్నాయి ఫ్రాక్స్కి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే నిజంగా లక్కీ అండి. చక్కగా లాంగ్ ఫ్రాక్స్ అవి కుట్టేసుకోవచ్చు అనమాట. నిజంగా చూడండి ఎంత బాగున్నాయి. వైట్ మీద simple design with borders. Next light white mix cream వస్తుంది కదా అలాగా. నెక్స్ట్ ఇదిగో శాండిల్ కలర్ అయితే వస్తుంది, బాగుంది. ఇది లైట్ పీచ్ ఆరెంజ్ కలర్లో వస్తుంది. ఇది కూడా 265 ఇంకా.
ఏదైనా.
ఓకే, సో ఏదైనా 265 సో చూసుకోండి, ఇంకా మీ ఓపిక. కలెక్షన్ అయితే ఇలా బెయిల్స్ ఉన్నాయన్నారు. ఇంకా మీ ఓపిక, మీరు ఎన్ని సారీస్ తీసుకుంటా అంటే అన్నీ తీసుకోవచ్చు. 5.5 to 6.5 meters అయితే వస్తుంది. రేట్ అయితే 265 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది ఒకసారి చూడండి, ఒకటైతే ఇట్లా వైట్, అదేంటి ప్యూర్ వైట్ ఉంది, ఇది బాగుంది కదా. ప్యూర్ వైట్లో కూడా మళ్ళీ మనకి ఇక్కడ సెల్ఫ్ డిజైన్ సాటిన్ కాన్సెప్ట్లోని. ఇదిగో వైట్కి ఇలా గోల్డ్ సిల్వర్ డిజైన్ బార్డర్ సింపుల్గా, మళ్ళీ ఇక్కడ బుటీస్ డిజైన్. అండ్ వన్ మోర్, ఇదిగో వైట్ మీద ఇక్కడ మనకి ఏంటంటే ఎంబోజ్ డిజైన్ అయితే వస్తుంది, వీవింగ్ ప్యాటర్న్. ఇది కూడా మనకి 265 రూపీస్ మాత్రమేనండి. సో కట్టలు కట్టలుగా అయితే ఉన్నాయి, కట్టలే కాదు ఇంకా బెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు బెయిల్ టు బెయిల్ కావాలి అన్నా కూడా పిక్ చేసుకోవచ్చు. అదిగో ఇదిగో ఇలా చూడండి ఎన్ని అయితే ఉన్నాయి. ఇగో గోల్డ్ కలర్, ఇగో గోల్డ్ కలర్కి మనకి బార్డర్. నెక్స్ట్ ఇటు సిల్వర్ కలర్కి బ్లూ బార్డర్, ఇగో యాష్కి ఇట్లా గోల్డ్ బార్డర్. ఇంకా ఒకటైతే కాదు, చెప్పాను కదా బల్క్లో అయితే ఉంది కలెక్షన్ అని. సో హ్యాపీగా అయితే వచ్చేసాయండి, వచ్చి డైరెక్ట్ విజిట్ చేసుకోవడం, మీరు పర్చేస్ చేసుకోవచ్చు బల్క్ టు బల్క్. ఇదిగో ఇంకా వైట్లో మళ్ళీ మనకి కాపర్ బార్డర్, గోల్డ్ బార్డర్, ఇట్లా సింపుల్ బార్డర్, ఇగో లైట్ గోల్డ్ బార్డర్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇగో భలే ఉన్నాయండి లైట్ ఎల్లోకి మళ్ళీ ఇట్లా అసలు చూసే కొద్దీ కలెక్షన్ వస్తుంది. అదిగో మళ్ళీ ఇంకో కట్టతో ఉన్నారు సార్ రెడీగా ఇక్కడ. ఇదిగోండి బార్డర్స్ మారుతున్నాయి చూస్తున్నారా. ఇక్కడ మనకి light pink colour, light orange షేడ్లోని, peach కలర్లోని, నెక్స్ట్ ఇట్లా బ్లూ అండ్ గ్రీన్ షేడ్లోని, పింక్ షేడ్, అసలు బుటీస్ డిజైన్. ఇదిగో మళ్ళీ వైట్లోని ఫుల్ ఇంకా ఇట్లా. సో ఈ రోజు కలెక్షన్ అయితే బక్రీద్ స్పెషల్, నిజంగా చాలా చాలా బంపర్ ఆఫర్ కలెక్షన్ అనమాట. వైట్లోని సాటిన్ లైన్స్ ఫుల్, ఇది ఇంకా వైట్ స్పెషల్. సో వైట్ ఇష్టపడే వాళ్ళు బల్క్లో ఇలా బెయిల్ టు బెయిల్ తీసుకోండి. అండ్ 20 నెంబర్లకి lucky dip cash back offer కూడా ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ 20 నెంబర్స్కి మాత్రమే, దయచేసి వినండి, ఫాస్ట్గా పిక్ చేసుకోండి. 20 నెంబర్స్ లోపు మాత్రమే ఇట్లా అయితే ఉంటుంది. లక్కీ డిప్ తీసి
ఇప్పుడు ఎంతమంది వచ్చి మనకు అందులో తెలియదు. 100 మంది వచ్చారు అనుకోండి, 100 మందిలో కాగితాలు చేస్తాం, లక్కీ నెంబర్ ఎవరితో వాళ్ళకి.
అవును. ఓకే, సో 20 నెంబర్స్ లోపు మాత్రమే లక్కీ డిప్ తీసి ఒకరికైతే బంపర్ ఆఫర్ అయితే ఇచ్చేస్తారు. ఆ నెంబరు, ఆ లక్కీ నెంబర్ ఎవరిదో మరి కొంచెం తొందరగా అయితే బుక్ చేసుకోండి. తొందరగా బుక్ చేసుకుంటే సో కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. క్యాష్ బ్యాక్ ఆఫర్ అనేది చాలా డీటెయిల్గా అయితే చెప్పామండి. ఫస్ట్ 20 నెంబర్స్లోని లక్కీ డిప్ తీస్తారు, అందులో ఒకరికైతే ఈ ఆఫర్ అనేది అయితే వర్తిస్తుంది అనమాట. సో కొంచెం ఫాస్ట్.
20 నెంబర్కి వచ్చేస్తాయి.
20 నెంబర్స్కి ఇస్తారా? ఓకేనండి. సో 20 నెంబర్స్కి ఇస్తారంటండి, నేను ఒక్కరికి అనుకున్నా 20లో.
కాదు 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 కాదు,
Okay okay, so 20 lucky dip numbers అండి. సో ఫస్ట్ 20 నెంబర్స్ అనమాట అయితే
ఎవరైనా రానివ్వండి, 100 మంది రానివ్వండి, 100లో 100 నెంబర్ వేస్తాం, ఫోన్ నెంబర్.
20కి. ఓకే
ఆ ఫోన్ నెంబర్లో మనం ఒక్కొక్కటి చేస్తుంటాం కాబట్టి 20 నెంబర్స్ చేస్తాం అంతే.
ఓకే, సో బాగుందండి.
ఎవరికి వస్తే వాళ్ళకి.
అయితే బంపర్ ఆఫర్ బాగుంది. నేనే వినడం తప్పు విన్నానండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అండి.
Bhagalpur fresh item, 5.5 నుంచి 6.5 మీటర్లు, కేవలం 150 రూపాయలు.
okay, 150. ఓకే, సో భాగల్పూర్ సారీస్ అండి, 150 రూపాయలు మాత్రమే. ఫ్రెష్, అది కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్. 5.5.
బ్లౌజ్
ఓకే, ఇది blouse. So fresh sari collection అనమాట. చక్కగా బ్లౌజెస్ కూడా ఉన్నాయి. భాగల్పూరి 150 రూపాయలు అండి. వింటున్నారా? సారీస్ రేట్ చాలా తక్కువ ప్రైస్లో అయితే ఉన్నాయి. ఇవి కూడా ఇదిగో కలర్స్ ఉన్నాయి, రెండేసి అలా కావాలంటే బల్క్లో తీసుకోవచ్చు. ఇది రెడ్ బార్డర్ కదా, అండ్ ఇది వచ్చేసరికి పింక్ బార్డర్, అది ఎల్లోకి పింక్ బార్డర్. ఇలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఇట్లా మ్యాంగో ఎల్లోకి వచ్చేసరికి మెరూన్ బార్డర్ అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు కలెక్షన్ అయితే. ఎల్లోకి మనకి మెరూన్ బట్ లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్. నెక్స్ట్ లైట్ చీకు కలర్కి వచ్చేసరికి మనకి పింక్, ఇట్లా గ్రీన్ అండ్ ఎల్లో కలర్తోని ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో భాగల్పూర్ అండి, ఫ్రెష్ సారీ కలెక్షన్. ఇవన్నీ కూడా మీకు కేవలం ఎంత చెప్పారు సార్ రేటు?
150 రూపాయలు.
150 రూపాయలు. అదే అంటే రేటు తప్పు విన్నానేమో అనుకున్నా, 150 రూపాయలు మాత్రమేనండి. సో కరెక్ట్ రేటే చెప్తున్నాను. హ్యాపీగా నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. బ్లాక్, ఇదిగో బ్లాక్కి కూడా ఫుల్ ఆఫ్ కాంట్రాస్ట్తోనైతే మనకి ఇక్కడ లీఫ్ డిజైన్ అయితే హైలైట్ చేసేసారు. సో బల్క్లో కావాలి అన్నా కూడా మీకు కలెక్షన్ అయితే ఉంది. సేమ్ సారీస్ అంటే ఇప్పుడు కొలాటానికి దానికి దేనికైనా కావాలి మనకి సింపుల్గా స్వెట్టింగ్స్ అది ఎప్పుడో చేసుకున్నట్టు కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చండి. మంచి లైట్ కలర్కి బ్రైట్ కలర్తోనైతే కాంబినేషన్ ప్యారప్ చేశారు బార్డర్కి. అండ్ ఇది వచ్చేసరికి పింక్కి మనకి డార్క్ నేవీ బ్లూ కలర్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఎల్లోకి పింక్ కలర్ చాట్లో అయితే ఉంది. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా ఒకటి బాగుంది ఒకటి బాగలేదని అయితే లేదు. సూపర్ సారీ కలెక్షన్ అండి. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి వైట్కి మనకి టిడ్బిట్ గ్రీన్ అంటాం కదా, సో ఆ గ్రీన్తో అయితే పేర్ చేశారు. విత్ లోటస్ థీమ్ అయితే వస్తుంది ఇక్కడ మొత్తం కూడా మీకు.
దేనికి అదే హైలైట్ అండి. సూపర్ సూపర్ సారీస్ కలెక్షన్ అయితే ఉంది ఈరోజు మనకి శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర నుంచి చూసుకోవచ్చు వన్ బై వన్. బట్ ఏదైనా మనకి 150 రూపాయలు మాత్రమే పడుతుంది. రేట్ వినండి, చాలా తక్కువ ప్రైస్లో భాగల్పూరి సారీ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా ఈవెన్ బల్క్లో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వైట్కి రెడ్ కలర్, ఇదిగో గ్రీన్కి చూస్తున్నారు అక్షయ పాత్రలో అయితే ఉంది మనకి భాగల్పూరి సారీస్లో కలెక్షన్ అయితే. వైట్కి గ్రీను, వైట్కి లోటస్, టిడ్బిట్ గ్రీన్ అండ్ అదిగో ఇంకా వైట్ మీద మనకి ఆ లోటస్ థీమ్తో కూడా వర్క్ అనేది అయితే హైలైట్ చేశారు. అసలు చాలా బాగున్నాయండి, సూపర్ సారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి కేవలం 150 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Next collection sir.
ఇది బిగ్ బార్డర్ వస్తుందండి, 6 మీటర్లు వస్తుందండి.
ఓకే,
ఈ యాక్చువల్గా ఉంటే ఒక మీటర్ వచ్చి 300 రూపాయలు 400 అమ్ముతున్నారండి. ఈ 6 మీటర్లు చూసుకుంటే మాత్రం మీరు కటింగ్ గిటింగ్ అంతా ఏకచీర వస్తుంది అంతా. ఇది 400కి ఇస్తారు.
400.
400
Okay, so full 6 meters అయితే ఇంకా ఏకండి వచ్చేస్తుందండి. 400 రూపీస్ అయితే పడుతున్నాయి ఇవి. మనకి ఎల్లోకి పింక్ బార్డర్, పింక్కి గ్రీన్ బార్డర్. సో ఏదైనా తీసుకోవచ్చు, అంటే బల్క్లో కావాలన్నా ఎలా కావాలన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. కేవలం 400 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ కలర్ చార్ట్ కూడా మనకి చాలా కలర్ చార్ట్ అయితే ఉన్నాయి చూడండి. ప్లెయిన్లో అంటే కలర్స్ ఇలా పెడుతున్నాము, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకోవచ్చు సేమ్ కలర్లో.
Stock limited.
Limited stock. Okay, one day offer, limited stock అండి ఇది కూడా. సో చూసుకోవచ్చు, బాగున్నది. ఫస్ట్ గ్రీన్కి మళ్ళీ పింక్, నెక్స్ట్ వైట్గా బాగుంది. ఇది కూడా ఓవరాల్గా ఇంకొకటి, ఇది మధ్యలో చూడండి మనకి సీక్వెన్స్ వస్తుంది. ఇదిగో ఇలా థ్రెడ్ వచ్చేసరికి చిన్న గ్లిటర్ అనమాట, మధ్య మధ్యలో వాటర్ డ్రాప్ సీక్వెన్స్ లాగా షైనింగ్ బాగా కనిపిస్తుంది. And with gold zari border. ఇది చూడండి boxes design with lengthy border, big border అయితే వస్తుంది మనకి. వైట్ మీద గోల్డ్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ కలర్, బిస్కెట్ కలర్ కాంబినేషన్కి గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది విత్ బాక్సెస్ డిజైన్ అండి. నెక్స్ట్ రెడ్ కలర్కి మనకి గోల్డ్ కలర్, అంటే ఎల్లో బ్యాక్గ్రౌండ్ మీద గోల్డ్. ఇవన్నీ ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వేసి సారీగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లెహెంగాస్కి క్రాప్ టాప్స్కి కూడా బాగుంటాయి ఇవి. ఇప్పుడు ట్రెండీ అండి ఇవన్నీ కూడా, ఏంటంటే మంచి ట్రెండీ కలెక్షన్. ఇదిగో నవీ బ్లూకి పింక్ మొత్తం. ఇవన్నీ కూడా 400, సారీ అన్నీ కాదు, ఒక్కొక్కటి 400, టోటల్ 6 మీటర్స్ అయితే వస్తుందండి. మంచి
ఈ ఆఫరు మనం ఇప్పుడు వీడియో అవుతాం కాబట్టి నెక్స్ట్ టైం నెక్స్ట్ డే అదే టైం దాకా ఆఫర్ వర్తిస్తుందండి. 20 నెంబర్స్ విన్నర్స్ అయిపోయాం కదా, అది మీకు తగిలి అనుకోండి మీ మనీ బ్యాగ్ మీకు ఫోన్పే చేస్తాం.
అవును, ఓకే
షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా పడుతుందండి అది.
ఓకే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకేనా?
Okay sir, okay okay sir.
next ఇంకో వీడియో కలుద్దాం.
So next ఇంకొక వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. 20 లక్కీ నెంబర్స్ మిస్ చేసుకోవద్దు, కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.